తెలంగాణలో డీఎస్సీ పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఆదివారం అర్ధరాత్రి నిరుద్యోగులు హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ రాజీవ్ చౌక్ చౌరస్తాలో భారీ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంకటాద్రి థియేటర్ నుంచి మెట్రో స్టేషన్ వరకు ర్యాలీ చేపట్టారు. డీఎస్సీని వెంటనే వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. మాకు న్యాయం జరగాలని, మా సమస్యను రాష్ట్ర భవిష్యత్తు కోణంలో చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. న్యాయమైన డిమాండ్లపై జరుగుతున్న తమ ధర్నాలను రాజకీయం చేయటం సమంజసం కాదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అభ్యర్థులు ఆందోళనకు దిగడంతో దిల్సుఖ్ నగర్తో పాటు ఎల్బీ నగర్లోనూ పోలీసులు భారీగా మోహరించారు. నిరుద్యోగులను అక్కడి నుంచి బలవంతంగా పంపించే ప్రయత్నం చేశారు. అయితే తమ డిమాండ్లు సాధించే వరకు ఉద్యమం విరమించేది లేదని అభ్యర్థులు రోడ్లపైనే కూర్చున్నారు. అర్ధరాత్రి దాటినా పరిస్థితి అదుపులోకి రాలేదు. ఆ తర్వాత పరిస్థితి కాస్త నెమ్మదించింది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 2 పరీక్షల విషయంలో అనుసరిస్తున్న వైఖరిపై నిరుద్యోగులు శనివారం రాత్రి కూడా మెరుపు ఆందోళనకు దిగారు. అశోక్ నగర్లోని నగర కేంద్ర గ్రంథాలయం నుంచి నిరుద్యోగులు పెద్ద ఎత్తున Chikkadpally, RTC cross road, Ashok Nagar cross road వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ క్రాస్ రోడ్డులో బైఠాయించి తమ డిమాండ్స్ తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహిస్తే నిరుద్యోగులు గ్రూప్ 2 లేదా గ్రూప్ 1కు మాత్రమే సిద్దం కావాల్సి వస్తుందని, ఒక పరీక్ష కోల్పోవటం జరుగుతుందని వాపోయారు. గ్రూప్ 2, గ్రూప్ 3 షెడ్యూల్ ఒకే సమయానికి ఉండటం వల్ల తాము ఒక పరీక్షకు హాజరయ్యే ఛాన్స్ కోల్పోతామని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే రెండింటి పోస్టులు పెంచాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 2 డిసెంబర్లో నిర్వహిస్తే గ్రూప్ 1 మెయిన్స్ కు ప్రిపరేషన్ కు టైం ఉంటుందని అన్నారు. ఈ ధర్నాకు భారీ స్థాయిలో నిరుద్యోగులు హాజరై తమ నిరసనను తెలిపారు. కాగా ఈ సమాచారం ముందస్తుగా తెలియకపోవడంతో పోలీసు ఉన్నతాధికారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో నిరుద్యోగులు ఏ సమయంలో ఆందోళన చేస్తారోనన్న నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. అశోక్ నగర్ నగర కేంద్ర గ్రంథాలయం పరిసరాల్లో మఫ్టీలో పోలీసు సిబ్బందితో పాటు వాహనాలతో పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. గ్రూప్ 2 పరీక్షలు యథావిధిగా నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగామని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.